హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి.
ఏంటి
బుజ్జమ్మ అప్పుడప్పుడు కనపడద్ది ఇలాగా ఒక్కోసారి వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? అవునండి, నేను డైలీ పెడదామని అనుకుంటున్నాను, కాకపోతే నాకు కుదురుతలేదండి. పనులు అవి కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి, అందుకనే నాకు వీలైనప్పుడే పెడుతున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే మేము మళ్ళీ తిరుపతి పాడు వెళ్తున్నామండి. ఎందుకనంటే మా మరదలకి పాప పుట్టిందండి. ఈరోజు అయితే ఉయ్యాల్లో వేస్తున్నారనమాట. ఆ బారసాల ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. మేము మేము యాదవాళ్ళ నుంచి వెళ్తున్నాం అనమాట. మేమైతే బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ గుళ్ళో దండం పెట్టుకుని అయితే వెళ్తామండి. అయితే వచ్చాము దండం పెట్టుకుందామని. అయితే వినాయక చవితి పదకొండో రోజు అండి. ఆ రోజు అయితే ఊరేగింపుకి పూజలు అవి చేస్తున్నారనమాట. సరే అని అన్నీ వీడియో తీసానండి. పొద్దుటే కదా, అప్పుడే స్టార్ట్ చేశారు. ఇలా పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత వినాయకుడిని అయితే ఊరేగిస్తారండి. ఈ వినాయకుడిని కూడా మా ఊరు వాళ్ళే చేస్తారండి. తాతబాబు అన్నయ్య అని చెప్పేసి ఆయన అయితే చేస్తారు. అంతకుముందేమో పెదనాన్నగారు చేసేవారు, ఇప్పుడు ఈ అన్నయ్య చేసి ఇస్తారనమాట అండి విగ్రహం. ఈయనేమో మా ఫ్రెండ్ అండి. అలాగే మన యాదవాళ్ళ ప్రెసిడెంట్ గారు కూడా మాట్లాడుతున్నారనమాట. తర్వాత వంటలు జరుగుతున్నాయి కదండి, అక్కడికైతే వెళ్ళాము. వంటలు చూసారు కదండి, జరుగుతూ జరుగుతూ ఉన్నాయండి. సాయంత్రం పెడతారండి ఇక్కడ సన్న సమారాధన. దాని గురించి అయితే చేస్తున్నారండి. చూసారా ఎంత పెద్ద పెద్ద గిన్నెలతో చేస్తున్నారో. అన్న సంతర్పణ అంటేనే పెద్ద పెద్ద వాటితో చేస్తారు కదండి. అంటే మా అంటే మన యాదవుల్లో ఇంకా ఎక్కువ ఉంటారండి జనం, అందుకని బాగా భారీగా అయితేనే చేస్తారండి. ఇక్కడ పక్క అయితే విగ్రహం ఊరేగించడానికి ట్రాక్టర్కి డెకరేషన్ అయితే చేస్తున్నారండి. పొద్దుటే కదండి, మేమైతే ఎనిమిది గంటలకు అలాగ వెళ్ళామన్నమాట. అప్పుడే జరుగుతూ ఉన్నాయండి అన్నీను. ఇలాగా అన్నీ చూసిన తర్వాత బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇదేనండి బస్ స్టాండ్. మేమైతే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ లోపల బస్ అయితే వచ్చిందండి. చూసారు కదా, బస్ అయితే అసలు ఖాళీ లేదండి, చాలా రష్గా అయితే ఉంది. నుంచున్నాం అనమాట, అక్కడ ప్లేస్ లేదండి. ఇప్పుడు మన ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్ కదండి. ఈ ఫ్రీ బస్కి ఆధార్ కార్డ్ చూపిస్తే మనకి టికెట్ ఇస్తున్నారండి. టికెట్ తీసేసుకున్నాం మేము కూడా. నేనైతే ఇప్పుడే ఎక్కానండి ఫ్రీ బస్సు. అదేంటి ఫ్రీ బస్ పెట్టి చాలా రోజులైందే కదా, ఇప్పుడు వరకు భుజం ఎక్కలేదా అనుకుంటారేమో. అది కాదండి, మాకంటే బస్సు ఉండదండి. మా ఊరికి బస్సు ఉండదు, మా ఊరి నుంచి యాదవోలుకు కూడా బస్సు ఉండదు మేము రావడానికి. అందుకని నేనైతే ఫ్రీ బస్ ఎక్కలేదండి. యాదవోలులో ఇదే ఫస్ట్ టైం అనమాట ఎక్కాను. ఈ ఫ్రీ బస్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు వినండి.
నేనైతే కొయ్యలగూడెం వరకు తీసుకున్నానండి టికెట్. అక్కడి నుంచి మా పిన్నాళ్ళు అయితే వస్తారనమాట. మా పిన్నాళ్ళతో వెళ్దామని చెప్పి కొయ్యలగూడెం వరకు అయితే తీసుకున్నానండి టికెట్. కొయ్యలగూడెం వచ్చే వరకు కూడా అయితే ప్లేస్ దొరకలేదండి, నుంచునే ఉన్నారు. చూసారా నా వెనకమాల ఎంతమంది నుంచుని ఉన్నారో. ఎలా అయితే మేము కొయ్యలగూడెం వచ్చేసామండి. నేను వచ్చేసరికి మా పిన్నాళ్ళు అయితే కారు వేసుకొని రెడీగా ఉన్నారనమాట. చూడండి, మా సంధ్య అండి, సంధ్య, భవజ్ఞ మా పిన్నండి, అలాగే జేషిత. మా పిన్ని మేము ఏమిటంటే సరోజనక్క అని పిలుస్తామండి. మా చిన్నప్పటి నుంచి అంతే, మాకు అలాగ అలవాటు అనమాట, అలాగనే పిలుస్తాము. అవును, మీలో ఎవరన్నా అలా ఉన్నారా పిన్నిని అక్క అని పిలిచేవాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. జేషిత చూసారు ఇక్కడ హాయ్ చెప్తుందండి.
హాయను హాయను జేషిత
భవజ్ఞ అని చెప్పమంటే ఆవిడేమో చాక్లెట్ తినే బిజీలో ఉందండి. బారసాల ముహూర్తం అయితే పదకొండు గంటలకండి, అందుకనే మేము తొందరగా బయలుదేరామన్నమాట. తర్వాత మిగతా వాళ్ళు అయితే వస్తున్నారండి, ముందు మేమైతే బయలుదేరిపోయామన్నమాట.
ఈ చేత్తో చెప్పు.
చూసారు కదండి, ఇక్కడ సంధ్య అయితే ఉయ్యాలకి అవి కడటానికి బెలూన్లు అవి ఊదారండి, చూస్తున్నారు కదా.
బాగా చెప్తుంది.
తర్వాత ఉయ్యాల అయితే ఇలాగ రెడీ చేశారండి. భవన్య చూడండి బెలూన్స్తో ఎలా ఆడేసుకుంటుందో. ఇదిగో అండి, ఇదేనండి వేసే ఉయ్యాల అయితే రెడీ అయిపోయింది. ముహూర్తం అయితే పదకొండు గంటలకని చెప్పాను కదండి. ఉయ్యాల అయితే వేసేసారు పాపనే. తర్వాత మేము అందరమే అండి ఇలా కూర్చున్నాం అనమాట. ఈ పిల్లలు సందడి చేసేస్తారు కదండి చూడండి. తర్వాత ఏమో వీళ్ళ మా పిన్ని మా పిన్నాళ్ళు ఇద్దరునండి, సంధ్య వీళ్ళేమో మా మాధురి వాళ్ళ అత్తయ్యలండి, వాళ్ళ చిన్నమ్మ ఆవిడ. వెనకమాల ఉన్న వాళ్ళేమో మా చిన్నానండి, దేవులపల్లి చిన్నాన్న, మా తమ్ముడు. వీళ్ళేమో మా మాధురి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అత్తయ్యలనండి. అయితే మే తర్వాత మేము భోజనాలు అవి చేసేసిన తర్వాత దేవులపల్లి వచ్చామండి. మా పిన్ని వాళ్ళ ఊరనమాట ఇది. ఈ దేవులపల్లి ఎక్కడంటే తిరుపతిపాడు వెళ్ళే దారిలో ఉంటుందండి. మేమైతే వచ్చేటప్పుడు వచ్చాము మా పిన్ని వాళ్ళ ఇంటికి. చూసారు కదండి, మా పిన్ని చూపిస్తుంది కదండి, ఇక్కడ బాక్స్లు ఇవే ఇచ్చారండి ఫంక్షన్కి. మా పిన్నే తీసుకొచ్చిందండి బాక్సులు.
నానమ్మ వాళ్ళే తీసుకొస్తారు కదా, మా పిన్ని అయితే తెచ్చింది. ఇవేమో మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. మా చెల్లి అయితే రాలేదు, తను చంటిపెడతాడండి, అందుకనే రాలేదు. ఇద్దరు రాలేదు. మా పిన్నికి ఇద్దరు అమ్మాయిలు అనమాట. వాళ్ళిద్దరు రాకపోతే వాళ్ళకైతే ఇస్తుంది బాక్సులు, అందుకోసమని పట్టుకొచ్చిందండి. ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుంది. మా పిన్నికి ఇద్దరు అమ్మాయిలండి. వాళ్ళేమో ఒకళ్ళైతే చంటిపెడతారులేండి, అందుకోసమని రాలేదు. ఇంకొక ఆవిడేమో తనకు కుదరలేదంటండి, అందుకని రాలేదనమాట. మా పిన్నేమో ఇక్కడ ఏం చేస్తుందంటే వినాయక చవితికి లడ్డు పాడారండి. అదేమో అందరికీ పంచిపెట్టుకుంటాం కదండి ప్రసాదం. మా పిన్ని అయితే కోతుందనమాట. మాకు మా ఇంకో పిన్ని ఉందని చెప్పాను కదా, వాళ్ళకి ఇవ్వడానికి. తర్వాత ఏమోనండి మా పిన్ని ఇంటి దగ్గర చింత చెట్టు ఉంటుందండి. ఈ పిన్నే చేసిందండి చింత చిగురు రొయ్యలు వండింది మా చిన్నమ్మని చెప్పాను కదండి. ఈవిడే ఇక్కడే తిన్నామన్నమాట, బాగుంది చాలానే అని చెప్తే మళ్ళీ కోసి ఇస్తుందన్నమాట ఉందని. మా పిన్నాళ్ళు ఇద్దరు కోస్తున్నారండి. భవజ్ఞ చూసారా ఊరికే హడావిడి చేసేస్తుంది ఇక్కడ. ఇలా కోసేసిన తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసామండి. అండి వాళ్ళ వీడియో ఈ వీడియో మీకు నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day. Bye bye.